Hey hi hello guys, welcome back to the channel. మీరు చూస్తున్న explore with sudheer, నేను మీ sudheer Vijay Aditya. సో ఫైనల్గా కాశీకి వచ్చేసి ఫిఫ్టీన్ డేస్ అయితే అయిపోయింది. సో దాంట్లో ఒక ఎయిట్ డేస్ హెల్త్ బాగాలేక ఒక మూల అయితే కూర్చున్నాను. బీపీ సిక్స్టీ నైంటీకి అయితే వచ్చేసింది. వన్ నాట్ వన్ ఫీవర్తో చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయాను. సో ఫైనల్గా దర్శనాలు అవి ఇవన్నీ అన్నీ చేసేసుకుంటున్నాను. మధ్య మధ్యలో రోజు ఘాట్కి అయితే వెళ్తున్నాను, ఎంజాయ్ చేస్తున్నాను. నైటు ట్వంటీ వన్ వరకు ఎలాగో నిద్ర పట్టదు కాబట్టి ఘాట్లో టైం అయితే స్పెండ్ చేస్తున్నాను. అయిపోగొట్టుకొని ఇంకా చిన్న చిన్నగా అన్ని వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయాయి. మళ్ళీ ఈరోజు వచ్చేసి మహాశివరాత్రి అయిపోయిన టూ డేస్ తర్వాత ఈరోజు ఈ వ్లాగ్ చేస్తున్నాను. ఎందుకంటే కాలభైరవ స్వామి ఇప్పుడు, ఎందుకంటే మహాకుంభమేళ అయిపోయిన తర్వాత అలాగే మహాశివరాత్రి అయిపోయిన తర్వాత పబ్లిక్ ఎలా ఉన్నారో చెప్పాలి కదా. అంతేకాకుండా ఇప్పుడు రూమ్స్ ఎంత కాస్ట్ ఉన్నాయి, అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉన్నాయి అది చూపిస్తేనే కదా మీకు కూడా ఒక క్లారిటీ వచ్చే. సో అందుకని ఈరోజు అయితే ఈ వ్లాగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి టైం టూ పిఎం అయింది. టూ పిఎం ఎక్కడ ఇంకా ఎక్కువనే అయి ఉంటుంది నాకు తెలిసి అనుకుంటూనే ఉన్నాను. త్రీ అయితే అవుతుంది. సో ఇప్పుడైతే దర్శనానికి వెళ్తున్నాను. మార్నింగ్ నుంచి ఏం తినలేదు, ఎందుకంటే ఫ్రూట్స్ ఉన్నాయి. నేను నిన్న అదేమంటారు జాంకాయలు తెచ్చుకున్నా, అవి తినేసాను. సో ఇప్పుడైతే దర్శనానికి అయితే వెళ్తున్నాను. సో నేను ఇక్కడ ప్రజెంట్ వచ్చేసి గోవిందస్వామి వసతి గృహం అనే ఒక డార్మెటరీ అయితేలో స్టే చేస్తున్నాను. ఎందుకంటే ఇది తెలుగు స్ట్రీట్లో అయితే ఉందన్నమాట. ఇది రన్ చేసే వాళ్ళు కూడా తెలుగు వాళ్ళు. సో అందుకని నేను లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుంచి ఇక్కడే స్టే చేస్తున్నాను. సో మనకి మధ్యాహ్నం ఫుడ్ అన్నీ ఇక్కడే ఇంక్లూడింగ్. ఎందుకంటే ఇంక్లూడింగ్ అంటే ఇది ప్యాకేజ్ అన్నట్టు ఉండదు. ఇది వచ్చేసి ఇక్కడ బయట ఇప్పుడు హైదరాబాద్లో చాలామంది కాశీ దాకా రాలేని వాళ్ళందరూ అన్నదానానికి అమౌంట్ పంపిస్తూ ఉంటారు. వీళ్ళు అన్నదానం చేసేటప్పుడు అన్నదానం అప్పుడు మనకి ఆ వీడియోస్ అయితే తీసి మన పేర్ల మీద అర్చన అయితే అదే చెప్పి అన్నదానం అయితే చేస్తారనమాట. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే నేను ఇక్కడ కింద నెంబర్ అయితే ఇస్తాను. మీకు ఒకవేళ కాశీకి వచ్చినప్పుడు రూమ్స్ కావాలన్నా వచ్చేయచ్చు. మీరు ఒకవేళ అక్కడ నుంచి ఇక్కడ దాకా రాలేకపోతున్నాం అంటే ఒక ఫైవ్ థౌజండ్ సిక్స్ థౌజండ్ అన్నట్టు అన్నదానికి మీరు తీసుకున్నా కానీ టోకెన్స్ అయితే ఇస్తారు మీకు. సో ఈ ప్రజెంట్ వచ్చేసి అన్నదానాలకి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నా కానీ మీరు ఖచ్చితంగా హెల్ప్ చేయొచ్చు. ఇక్కడ చాలా అన్నదానం కంటే ఇక్కడ పెద్ద దానం అనేది ఏం లేదు. ఎందుకంటే కాశీలో మెయిన్గా నడిచేది అన్నదానం. సో దానికి మించిన పుణ్యం అయితే ఇక్కడ వేరేది ఉండదని ఇక్కడ వాళ్ళ నమ్మకం అనమాట. చాలామంది అన్నదానం చేసి వెళ్తూ ఉంటారు. కాశీకి వచ్చిన వాళ్ళు, రాలేని వాళ్ళు అక్కడి నుంచి డబ్బులు పంపిస్తూ ఉంటారు. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే నేను ఇక్కడ నెంబర్ ఇస్తాను, వాళ్ళకి సంప్రదించగలరు. సో నేనైతే ప్రజెంట్ తెలుగు స్ట్రీట్ నుంచి బయలుదేరుతున్నాను. అసలైతే షూ అవి ఇవి వేసుకుని వెళ్దాం అనుకున్నా కానీ ఇంకా నార్మల్గా అయితే వెళ్ళిపోతున్నాను. హ్యాండ్ క్యాష్ కూడా అసలు నేను క్యారీ చేయట్లేదు, ఎందుకంటే నా దగ్గర పూరా హ్యాండ్ క్యాష్ అయితే కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ ఏటీఎంకి వెళ్ళి తెచ్చుకోవాలి. సో ఇప్పుడు ఎట్లాంటి ఇబ్బందులు ఎదుర్కోబోతున్నాను అనేది తెలియదు. సో ఇక్కడ చూడండి, ఈ స్ట్రీట్లో ఉన్న ఈ లైన్లో మొత్తం షాప్స్ అన్నిటికీ తెలుగులో రాసి పెట్టి ఉంటాయి. సాధారణ మ్యాక్సిమం చాలామందికి తెలుగు మాట్లాడుతున్నారు. సో కొంతమందికి రాదు, అది మనం అడ్జస్ట్ చేసుకోవాలి. చాలామందికి అయితే వస్తుంది.
సో కాశీలో మెయిన్ రోడ్ మీదకి వస్తే చెవులు బింబిళ్ళు ఎత్తిపోతాయి అనమాట, అంతగానో హార్న్స్ వేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి కాశీ మెయిన్ రోడ్లో అయితే ఉన్నాను. స్ట్రైట్కి వెళ్తే నంది సర్కిల్ వస్తుంది, నంది సర్కిల్ నుంచి ఇంకొంచెం ముందుకెళ్తే ఇంకో సర్కిల్ వస్తుంది అనమాట. అక్కడి నుంచి రైట్ తిరిగితేనే మనకి కైల కాలభైరవ స్వామి టెంపుల్ లైన్ అయితే వస్తుందని చాలామంది చెప్తున్నారు. ఇక బనారస్ శారీస్ చాలామందికి తెలుసు కదా, శారీస్ చాలా ఫేమస్. మీకు ఇక్కడ రోడ్డు మీద ఏమంటారు, మన దగ్గర దొరికే టూ థౌజండ్ శారీస్ ఇక్కడ మనకి రోడ్డు మీద టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్కి అయితే అమ్మేస్తూ ఉంటారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే ఖచ్చితంగా తీసేసుకోవచ్చు. నేను కూడా షాపింగ్ చేయాలి, వచ్చినప్పటి నుంచి అసలు షాపింగే చేయలేదు. సో ప్రజెంట్ నేను వచ్చేసి మన Varanasi లో మెయిన్ సర్కిల్ దా నంది సర్కిల్కి అయితే వచ్చేసాను. ఇది వచ్చేసి నంది సర్కిల్, ఇది చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ ఎందుకు ఫేమస్ అంటే ఇది వేరే విధంగా ఫేమస్ అయింది బాంగ్ వల్ల. సో ఈ రెండు షాప్స్ వచ్చేసి బాంగ్ షాప్స్ అనమాట. ఇవి లీగల్గా నడుస్తూ ఉంటాయి ఇక్కడ బాంగ్ షాప్స్ అనేవి. సో చాలామంది రీల్స్ పెడుతున్నారు కదా, సో అవి బాంగ్ షాప్స్ అని ఇక్కడే ఫేమస్ అనమాట. నేను దాని గురించి సపరేట్ బ్లాగ్ అయితే చేద్దాం అనుకున్నా కానీ నాకైతే అసలు కుదరలేదు. నాకు ఇక్కడ ఈ హారన్స్ సౌండ్స్ అవన్నీ వింటున్న ప్రతిసారి అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ ఇక్కడ షోరూమ్స్లోకి వచ్చే ప్రతి ఒక్క బండికి హారన్ కట్ చేసి ఇస్తే బాగుండేమో అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ కొట్టడం స్టార్ట్ చేశారంటే రెండు కిలోమీటర్ల రెండు కిలోమీటర్ల వరకు అది ఆన్ చేసి అలాగే నొక్కి పట్టుకుని ఉంటూ ఉంటారు. సో ఇవి వచ్చేసి నేను మన kalabhairava temple వేలోకి అయితే వచ్చేసాను. సో ఇప్పుడు ముందు వచ్చే సర్కిలే అని నేనైతే అనుకుంటున్నాను, మరి నాకు కూడా పెద్ద క్లారిటీ లేదు. ఎందుకంటే మొన్న నేను ఘాట్ నుంచి నడుచుకుంటూ వెళ్ళా, ఈరోజేమో మెయిన్ రోడ్లో నడుచుకుంటూ వెళ్తున్నాను. ఏమో ఈరోజు ఎన్ని ఎన్ని గంటలు పడుతుందో నాకైతే అర్థం కావట్లేదు దర్శనానికి. సాధారణంగా త్రీ టు ఫోర్ అవర్స్ అయితే పడుతున్నట్టున్నారు. మన వాళ్ళందరూ ఘాట్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తున్నారు, నేనేమో ఈరోజు దర్శనానికి వచ్చాను. ప్రయాగ్రాజ్లో మహాకుంభమేళ అయిపోయినా, ఇక్కడ మహాశివరాత్రి అయిపోయినా పబ్లిక్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. చూడండి ఒకసారి, నాకు ఇక్కడ చూస్తుంటే పిచ్చ భయం వేసేస్తుంది. దర్శనానికి ఈజీగా ఒక రెండు మూడు గంటలు పట్టేటట్టుంది. ఏ సెవెన్కో ఎయిట్కో బయటకు వచ్చేటట్టు నా ఇక. సో కాలభైరవ స్వామి దర్శనం ఇక్కడ చాలా ఇంపార్టెంట్. Varanasi లో పరమశివుడికి ఎంతైతే ఏమంటారు విశిష్టత అంటారు విశేషం, సో అలాగే ఇక్కడ ఎందుకంటే ఇక్కడ క్షేత్రపాలకుడు కాబట్టి మనం ఈ క్షేత్రంలోకి రావాలంటే అనుమతి ఇవ్వాల్సింది కాలభైరవుడే. సో మెయిన్ మీరు ఎవరైనా రావాలనుకుంటే ఫస్ట్ కాలభైరవ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకొని ఉంట ఒక ప్రాసెస్ ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే ఆయ పరమశివుడు ఆయన్ని కలిసే ముందు అతని పరివారాన్ని మొత్తాన్ని కలిసి నా దగ్గరికి రమ్మంటాడు పరమశివుడు. సో ఈ ఇంకా చాలామంది ఉన్నారు, మిగతా వాళ్ళ పేర్లు నాకు గుర్తులేవు. నేను దాని గురించి నాకు ఈ Varanasi లో బాగా నచ్చింది అన్నిటికంటే ఏంటంటే ఈ షాప్స్ అనమాట. ఎంత బాగుంటాయి అంటే ప్రతి ఒక్క షాప్స్ ఫ్లేవర్స్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి భయ్య. కానీ తీసుకోవాలంటేనే కాస్ట్ భయంకరంగా చెప్తున్నాడు, మరి ఇంత ఫ్రెష్ అవసరం లేదనిపించింది. సో ఫైనల్గా లైన్లోకి అయితే వచ్చాను. ఇది వన్ కిలోమీటర్ లైన్ ఉందట, కానీ వేరే సైడ్ నుంచి ఉంది, నేను వేరే సైడ్ నుంచి వచ్చా కాబట్టి temple ముందుకు వచ్చాక లైన్లోకి వచ్చా భయ్య. నేను temple ముందుకు వచ్చిన తర్వాత లైన్లోకి వచ్చేసాను. అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇది వన్ కిలోమీటర్ ఉందట ఈ లైన్, నేను అవతల నుంచి వచ్చా కాబట్టి వన్ కిలోమీటర్ లైన్ కొంచెం తప్పించుకోగలిగాను. సో ఇప్పుడు ఇది వచ్చేసి temple అనమాట. ఇది వచ్చేసి మెయిన్ temple వచ్చి ఇది అంటారు ఎంట్రీ అనమాట. మనకి పెద్దగా టైం పట్టలేదు భయ్యా, అదృష్టం కొద్దీ. అనుకోకుండా వేరే రూట్లో వచ్చాయి కాబట్టి బతికి బయటపడ్డా అన్నట్టు చెప్పుకోవాలి. లేకపోతే ఒక కిలోమీటర్ లైను మామూలుగా ఉండదు. మహాశివరాత్రి అయిపోయి టూ డేస్ అయినా కానీ ఎంత పబ్లిక్ ఉన్నారంటే భయ్య కాశీలో, నేను కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. రేపు సండే ఇంకా భయంకరంగా ఉంటారు. భయంకరం అంటే మామూలు భయంకరంగా ఉండరు. అమ్మో బాబాయ్. సో లోపల కనిపిస్తున్నారు అనుకుంటున్నాను నేను దేవుడు. నేను అసలు కొంచెం కూడా ఎక్స్పెక్ట్ చేయలే. సో ఇది వచ్చేసి రామాలయం. అందరు ఇక్కడ పూల షాపుల దగ్గర చెప్పులు పెట్టుకొని అదేమంటారు పూలు కొనుక్కోవాలంటే రెండు వందలు మూడు వందలు లాగుతున్నారు భయ్య. అందుకని నేను అసలు పూలు కూడా ఏం తీసుకోలేదు, చెప్పులు అసలు తీసుకురాలేదు. మనకి అదే మెయిన్ అడ్వాంటేజ్ అయిపోయింది. సో ఫైనల్గా దర్శనం కూడా అయిపోయింది భయ్య. సో ఇప్పుడు temple లోపలే ఉన్నాను, ఇది ఎగ్జిట్ అవుతున్నట్టు. టెన్ మినిట్స్లో దర్శనం అయిపోయింది భయ్య. Ten minutes, only ten minutes. అసలు ఎక్స్పెక్ట్ చేయాలి. నాతో ఉన్న నా ఫ్రెండ్స్ అందరూ three hours, four hours, ten hours కూడా టైం స్పెండ్ చేశారు ఈ temple కోసం అని. నాది టెన్ మినిట్స్లో దర్శనం అయిపోయింది. అదృష్టం అనుకుంటా నాకు తెలిసి ఈరోజు క్లియర్గా అయితే అయింది దర్శనం అయితే. సో మనమైనా కానీ ఘాట్ నుంచి వచ్చి ఉండుంటే మనకి వన్ కిలోమీటర్ లైన్ అయితే ఉండేది. వన్ కిలోమీటర్ లైన్లో ఉండేటోళ్ళము. దానికి తగ్గట్టు మనకి టూ అవర్స్ టైం అనేది పట్టింది. మనం మెయిన్ రోడ్లో అయితే నడిచి వచ్చాము, ఎందుకంటే మనం గేట్ నెంబర్ టూ అలా వచ్చినట్టున్నాం నాకు తెలిసి. ఎందుకంటే నంది సర్కిల్ నుంచి స్ట్రైట్గా నడుచుకుంటూ డైరెక్ట్ temple ముందుకు అయితే వచ్చేసాము. అదృష్టం కొద్దీ అక్కడ బార్గేట్లు అయితే వేసి లేవు, డైరెక్ట్ లైన్లోకి జాయిన్ అయిపోయాను. మన వాళ్ళందరూ సాధారణంగా అలాగే జాయిన్ అవుతున్నారు. అమ్మో బాబాయ్, మొత్తానికి ఎగ్జిట్ అయ్యా. ఇప్పుడు ప్లాన్ ఏంటి అనేది అర్థం కావట్లా. మొత్తానికి అయితే దర్శనం ఎంత తొందరగా అయిపోతుంది అనుకోలే, మినిమం ఐదు ఆరు గంటలు అనుకున్నాను. మా వాళ్ళు రూమ్లో నుంచి పంపించేటప్పుడు కూడా మినిమం ఫైవ్ అవర్స్ పడుతుంది భయ్యా అని చెప్పారు. నేను అలా వచ్చాను, ఇలా అయిపోయింది దర్శనం.
సో ఇప్పుడు ఇంకో టెంపుల్కి అయితే వెళ్ళాలి. Varanasi లో షాపింగ్ చేసుకునేటోడికి అని అందినంత బంగారం భయ్యా. షాపింగ్ చేస్తున్నా కానీ ఎంత షాపింగ్ చేస్తున్నా కానీ ఇంకా షాపింగ్ చేసుకోవడానికి మనకి చాలానే ఉంటాయి, తీసుకోవాల్సినవి చాలానే ఉంటాయి. డ్రెస్సెస్ కానీ ప్రోడక్ట్స్ కానీ. ఇంత పెద్ద సిటీ అని నేను అసలు ఎక్స్పెక్ట్ చెయ్యను కూడా చేయలేదు. నేను కూడా చాలా షాపింగ్ చేయాల్సింది ఉంది. ఇప్పటిదాకా చొక్కా కూడా కొనుక్కోలేదంటే నమ్మండి, చొక్కా కూడా నా కొనలేదు, పూలు ఏవి తీసుకోలే ఇప్పటిదాకా. ఎందుకంటే ఇక్కడ టెంపుల్స్లో మామూలుగా అక్కడ హుండీ కానీ గడప మీద కానీ పెట్టేసి మనకే వేసేస్తున్నారు. సో అందుకే నేనైతే ఏమి తీసుకోలేదు. సో సాయంత్రం కానీ రేపు కానీ వెళ్ళి మంచిగా ఏదైనా షాపింగ్ చేసుకోవాలి. ఇప్పటికే ఫిఫ్టీన్ డేస్ అయింది. మళ్ళీ రిటర్న్ టు మహబూబ్ నగర్ అనేది బ్లాగ్ ఎప్పుడు చేస్తానని నాకు కూడా చాలా కుతూహలంగా ఉంది. Varanasi లో సాధారణంగా కారు ఉన్నవాడు ఎవడు ధనవంతుడు కాడు. ప్రతి ఇంట్లో స్కూటీ ఉంటే వాడు ధనవంతుడు అనమాట. ఎందుకంటే ఇక్కడ సందులు ఎంత బుడ్డ బుడ్డగా ఉంటాయి. సో దానివల్ల కార్లు పార్కింగ్ చేసుకోవాలన్నా కానీ వాళ్ళు ఎంత ఇక్కడ ఉన్న వాళ్ళైనా కానీ వేరే చోట ఎక్కడో చేసుకోవాలి. అంతేకాకుండా ఇప్పుడు మహాశివరాత్రి టైం వచ్చింది అనుకోండి, వర్క్ చేసుకునే వాళ్ళు కూడా ఓలా నడుపుకుంటూ ఇక్కడ బైక్స్కి బైక్స్కి ఎంత డిమాండ్ ఉందంటే నైట్ మీరు టూ ఓ క్లాక్కి ఏ సందులో బైక్ బుక్ చేసినా వచ్చేస్తుంది. ఆటో కూడా రాదండి, అంత ఇమీడియట్గా వచ్చేస్తాయి. టూ మినిట్స్లో టూ టూ అంటే టూ ఏ మినిట్స్లో మీకు బుక్ అయిపోతాయి అన్నమాట. బైక్స్కి ఇక్కడ ఆ రేంజ్లో డిమాండ్ ఉంది. ఇంకోటి స్వీట్స్కి. కొన్ని అమ్మ వడవ నీ చెవులు వినిపించవని నా చెవులు పోకూడతావేంద్ర నాయన. సో ఇప్పుడు వచ్చేసి మనం ప్రజెంట్ మళ్ళీ నంది సర్కిల్ వైపు అయితే నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం. సో గాయస్ ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసేసేయండి. ఇక నెక్స్ట్ వీడియోలో కలిసేద్దాం. Bye bye.